ప్రకాశం జిల్లా సింగరాయకొండ మండలం పాకాల బీచ్లో ఈనాడు ETV ఆధ్వర్యంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం నిర్వహించారు. మంత్రి బాల వీరాంజనేయ స్వామి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. విద్యార్థులు, గ్రామస్తులతో కలిసి బీచ్లో పేరుకుపోయిన చెత్తను తొలగించారు. గాంధీజీ జయంతి రోజున కార్యక్రమం చేపట్టడం ఆనందంగా ఉందన్నారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛాంధ్రప్రదేశ్, అదేవిధంగా స్వచ్ఛతా హీ సేవ, స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు చేపడుతున్నారు. ఈరోజు ఈనాడు ETV ఆధ్వర్యంలో ఆ సంస్థల యాజమాన్య స్వర్గీయ రామోజీరావు గారి యొక్క సమాజ సేవతో పాటు ఈరోజు కూడా ఆ సంస్థలో సమాజ సేవలో భాగంగా స్వచ్ఛ పాకల కార్యక్రమాన్ని తీసుకొని రావడం జరిగింది. పాకల బీచ్ని శుభ్రంగా చేసి అవగాహన కల్పించే విధంగా ఇందులో పాల్గొన్నటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ గాంధీ జయంతి సందర్భంగా మహాత్మా నివాళులు అర్పిస్తూ సెలవు తీసుకున్నాను.
మా ఫ్రెండ్స్ అందరం కలిసి సముద్రాన్ని మేము మొత్తం క్లీన్ చేసాము. మంత్రి గారు కూడా మాతో పాటు కలిసి క్లీన్ చేశారు మొత్తం. ఇలాంటి ప్రోగ్రాంలు ఎన్నో జరగాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం క్లీన్గా ఉండాలి, మన పరిశుభ్రతను కూడా క్లీన్గా ఉంచుకోవాలి అని కోరుకుంటున్నాను.
మన చుట్టుపక్కల బాగుంటేనే కదా మనం హెల్త్గా ఉండేది. అందుకే మీరు శుభ్రంగా ఉండండి, మీ ఇంటి చుట్టుపక్కల శుభ్రంగా ఉంచుకోండి.
గాంధీ జయంతి సందర్భంగా స్వచ్ఛతా సేహి అనే కార్యక్రమం భాగంలో నేను పాల్గొంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది.